మనం తినే ప్రతి మెతుకు మీద మన పేరు ఉంటది అని చెప్పి అంటారు కదా, అది మాత్రం నిజమే అనుకుంటా. మాట ఎందుకన్నానంటే నేను అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర వినాయకుడి బొమ్మ ఉంది, అక్కడైతే భోజనాలు. ఇక నేనైతే వెళ్తాం కుదరలేదు. ఇక వెళ్ళకపోతే ఇక అయ్యో నేను మిస్ అయ్యానే దేవుడు భోజనం తింటామని చెప్పి అనుకున్నాను. అన్నం కూర మొత్తం అయితే వండేసాను. అంటే పొద్దున్న కూరే ఉంది, కన్నం మాత్రం వండాను. ఇక తిందాము అని పెట్టుకునే టైంకి అమ్మ అయితే ఇదైతే పంపించిందండి దేవుడు భోజనం. నాకైతే భలే హ్యాపీగా అనిపించింది. అది నేను తి- నేను తినలేను అనుకున్న టైంకి తీసుకొచ్చింది కదా అని. మాట మాట చెప్పాలి, భోజనం అయితే చాలా అంటే చాలా బాగుందండి. అసలు జీడిపప్పు అయితే ప్రతి ముద్దకి జీడిపప్పు తగులుతుంది, ఎంత బాగుంది. ప్రతి ఇయర్ అక్కడైతే భోజనాలు పెడతారండి, ప్రతి ఇయర్ కూడా ఇదే చేస్తారు. ఏమేమి పెట్టారో నాకైతే తెలియదు కానీ నాకు పంపించింది మాత్రం పలావ్, కుర్మా, ఇక గోంగూర, పప్పు అయితే పంపించింది. అంటే కేసరి కూడా పంపించింది. నిజం చెప్తున్నా అంటే ఇన్నిసార్లు చెప్తున్నానని చెప్పి అస్సలు అనుకోవద్దు, చాలా అంటే చాలా బాగా కుదిరినాయండి. మా బాబుకి మా ఆయనకు కూడా చాలా బాగా నచ్చింది.
పి
సరిపోయిందా లేదా అని పక్కన పెడితే దేవుడు భోజనం ఒక ముద్దైనా చాలు కదా. స్ట్రీట్ లో ఉన్న వినాయకుడి గుడి దగ్గర కూడా భోజనాలు పెట్టారా లేదా కామెంట్ చేయండి. మరి వండిన అన్నం కూర ఏం చేస్తావు అక్క, పడేస్తావా అని చెప్పి మీరు అనుకోవచ్చు. అలా ఎలా పడేస్తాను చెప్పండి, అది ఖచ్చితంగా పడేయను. అసలు నాకు ప్రాణం ఒప్పుదు పడేయాలంటే, ఏదైనా సరే వేస్ట్ గా పోనివ్వను. టమోటా రైస్ లేకపోతే పులిహోర ఏదో ఒకటి చేసుకొని తింటాను, అంతేకాని పడేయను.
కొంత
కొంతమంది అయితే అన్నం అయితే చాలా వేస్ట్ చేస్తారండి. అంటే మిగిలినా కూడా తినకుండా పడేస్తారు. అంటే సద్దన్నం ఏం తింటాంలే అన్నట్టుగా ఆలోచిస్తారేమో. అట్లా అయితే పడే కూడా అన్నం పరబ్రహ్మ స్వరూపం అని చెప్పి అంటా ఉంటారు కదా. వచ్చేసి అమ్మ పన్నీర్ కుర్మా అని అంది. నాకైతే పన్నీర్ ముక్కలు తగలేదని చెప్పి అనుకుంటున్నాను. అట్లా అనుకున్నా లేదా నాకైతే పన్నీర్ ముక్కలు అయితే తగిలింది. ఇక పన్నీర్ కుర్మా అని చెప్పి అంటున్నాను. ఈ వీడియో ఎలా అనిపించిందో నాకు ఖచ్చితంగా కామెంట్ అయితే చేయండి. నా వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. బాయ్.